అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితం మీద నమ్మకాన్ని పెంచుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి మనిషి విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంటే ఏది కూడా మనం అనుకున్నట్టు జరగట్లా. అనుకోనటువంటి సమస్యలు, అనుకోనటువంటి ఇబ్బందులు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా రకరకాలైనటువంటి సమస్యలతో మనిషి సతమతం అవుతూ ఉన్నాడు. కొన్ని తన స్వయంకృతాపరాధం, తను చేసుకున్నటువంటి పొరపాట్లు, తప్పులైతే, కొన్ని తన ఎదుగుదలను చూడలేక ఎదుటి వ్యక్తులు సృష్టించేటటువంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపనివ్వకుండా చేసేటటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరి జీవితాలు వాళ్ళు బ్రతకకుండా పక్కవాడి జీవితాలతో ఆడుకునేటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎవరి గురించి వాళ్ళు ప్రయత్నం చేసుకుంటే, ఎవరి ఎదుగుదల గురించి వాళ్ళు చేసుకుంటే ఇబ్బంది ఉండదు. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఎదుగుతున్నటువంటి వ్యక్తుల్ని క్రిందకి లాగేటటువంటి ప్రయత్నం ఎక్కువ కనిపిస్తూ ఉంది. క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఎదుటి వ్యక్తి కష్టపడి బ్రతుకుతుంటే తన మీద నాలుగు రాళ్ళు వేసేటటువంటి ప్రయత్నం చేయటం, తను చేసుకునేటువంటి పనికి అడ్డంకులు సృష్టించటం, ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయాలు అయిపోయినాయి. అయితే ఇది మన వ్యక్తిగతమైన సమస్య అయినా, వృత్తిపరమైన, వ్యాపారపరమైన సమస్య అయినా, లేకపోతే బయట ఇతర ఏ సమస్యలైనా మనం ఓపిక పట్టి సహనంతో ఉంటేనే మాత్రమే పరిష్కరించుకోగలుగుతాం. కానీ ఇటువంటి సందర్భాల్లోనే మనిషి హోప్ కోల్పోతున్నాడు, తన మీద తనకు నమ్మకాన్ని కోల్పోతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఏదైనా సమస్య వచ్చి ఇబ్బంది వచ్చినప్పుడు మనం విపరీతమైన కంగారు పడిపోయి ఆందోళన పడిపోయినంత మాత్రం చేత ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. సమస్యను పరిష్కరించుకోవాలని అంటే మనం ఓపిక పట్టి సహనంతో ఉండి సమస్యను అర్థం చేసుకుని దాని మూలాలు తెలుసుకొని మనం ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఆ సమస్య నుంచి మనం బయటపడతాం, ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడతాం. ఇటువంటి పరిస్థితి మనిషికి వచ్చినప్పుడు ధైర్యం అనేది చాలా ప్రధానమైన అంశం. ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కోవటానికి సంసిద్ధంగా మనం ఉండాలి. అంటే వాస్తవ పరిస్థితిని మీరు యాక్సెప్ట్ చేసేయండి, అంగీకరించండి. రైట్, ఈరోజు నా జీవితంలో సమస్య వచ్చింది, ఈ సమస్యని మనం ఫేస్ చేయాల్సిందే అనేటువంటి వాస్తవిక పరిస్థితిని మనం అర్థం చేసుకోండి. కొన్ని సందర్భాల్లో నా జీవితం అయిపోయింది అని అన్నదాన్ని మీరేమీ అలా అనుకోకూడదని నేను అన్నలా, వచ్చినప్పుడు దాన్ని కూడా అంగీకరించండి. రైట్, ఎంత పెద్ద సమస్య వచ్చింది, నా జీవితంలో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అని అనుకోండి. అనుకున్నప్పుడే కదా దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తాం.
పాజిటివ్గా ఆలోచించండి. రైట్, ఈ సమస్య వచ్చింది, దీని నుంచి నేను బయటపడడానికి ఏం చేయాలి అని ధైర్యంగా ముందడుగు వేయడం అనేది నేర్చుకోండి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంగీకరించకుండా ఎందుకు నాకు ఇలా పరిస్థితి వచ్చింది, నా దురదృష్టం ఎలా ఏడ్చింది, వాళ్ళు ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, ఈ సమస్యను ఎందుకు సృష్టించారు, నా పని నేను ఏదో చేసుకుంటున్నాను, వీళ్ళకేంటి, ఇటువంటివి కాదు. ఇటువంటి అన్నీ మన మనసులో విపరీతమైనటువంటి వేదన ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ యాక్సెప్ట్ చేయండి. ఎదుటి వ్యక్తి ప్రాబ్లం క్రియేట్ చేశాడా? క్రియేట్ చేశాడు, అంగీకరించండి అంతే. దాన్ని యాక్సెప్ట్ చేసేయండి. యాక్సెప్ట్ చేస్తేనే మనం ఎలా బయటపడాలో అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీనికి ధైర్యం కావాలి, దేన్నైనా ఫేస్ చేసేటటువంటి ధైర్యం కావాలి, వాస్తవాన్ని అంగీకరించేటటువంటి ధైర్యం కావాలి. ఈ వాస్తవంలో నీ తప్పులు ఉంటాయి, దాన్ని అంగీకరించు. నీ పొరపాట్లు ఉంటాయి, దాన్ని అంగీకరించు. నీ శక్తి సామర్థ్యాల్లో లోపాలు ఉంటాయి, నీ నైపుణ్యాల్లో లోపాలు ఉంటాయి, వాటిని కూడా యాక్సెప్ట్ చేయి. సో దీని అన్నిటికీ మనం ధైర్యం అనేది చాలా అవసరం. రెండోది సహనం ఉండాలి మనిషికి. దేన్నైనా తట్టుకోగలిగినటువంటి సహనం, ఆ సమస్య పరిష్కారం అయ్యేటంత వరకు పట్టాల్సినటువంటి ఓపిక మనం పట్టాలి. ఈ సమస్య పరిష్కారంలో ఎన్నో నేర్చుకుంటాం, ఎన్నో నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మన దగ్గర లేనటువంటి సామర్థ్యాలు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మనకి లేనటువంటి తెలివితేటలను కొత్తగా నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వీటన్నిటికీ మనం సంసిద్ధంగా ఉండి దానికి మనం ఎప్పుడైతే సిద్ధపడి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామో ఖచ్చితంగా మనం ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. సో దీన్ని కూడా ఈ సహనాన్ని అనేటువంటి ఆ గుణం మన దగ్గర ఉండాలి. కానీ ఈరోజు ఓపిక పట్టడం అనేది లేదు ఎవరి దగ్గర కూడా. వెంట వెంటనే ఫలితాలు కావాలి, వెంట వెంటనే సమస్యకి పరిష్కారాలు కావాలి, వెంట వెంటనే మనం ఏదనుకుంటే అది జరిగిపోవాలి. ఇవన్నీ జరిగేటటువంటి పరిస్థితి ఉండదు. జీవితం అంటేనే ఒక పోరాటం, నిరంతర ప్రయత్నం మనం చేయాల్సిందే. ఇది రావాలి అని అంటే గతంలో నీకు వచ్చినటువంటి సమస్యను ఒకసారి గుర్తు చేసుకో. ఇటువంటి సమస్యలు ఎప్పుడు రాలేదా? వచ్చినాయి. దీనికి భిన్నమైన సమస్యలు వచ్చినాయి, దీనికన్నా పెద్ద సమస్యలు వచ్చినాయి. వాటన్నిటిని మనం అధిగమించాం. ఎలాగ అధిగమించాం? ధైర్యంగా ఉన్నాం, ఓపిక పట్టాం, సమయం తీసుకున్నాం, ఏం కావాలో అది చేసాం, ఏం నేర్చుకోవాలో అది నేర్చుకున్నాం. ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. మళ్ళీ సమస్య వచ్చింది, ఏం పర్వాలా. ఈ సమస్యల వల్ల మనిషి ఎదుగుతాడు. ఈ సమస్యలు వచ్చినప్పుడే మనిషి రాటుదేలుతాడు, జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు, ధైర్యాన్ని పెంచుకుంటాడు. ఇది మనకు చాలా కీలకమైనటువంటి అంశాలు. తర్వాత ఆత్మవిశ్వాసం ఎప్పుడూ మనం కోల్పోకూడదు. నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు.
నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం ఉండాలి. దేన్నైనా నేర్చుకోగలను, దేన్నైనా ఫేస్ చేయగలను అనేటువంటి ఆ నమ్మకం చాలా కీలకం. ఈ ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి మనిషి ఏ సమస్యకి బయటపడ్డు, ఏ సమస్యకి ఇబ్బంది పడడు, ధైర్యంగానే ముందడుగేస్తాడు, ధైర్యంగానే దాన్ని సాధించేటటువంటి ప్రయత్నం చేయగలుగుతాడు. సో అందుకని ఈ భయం పోవాలి అని అంటే నీ మీద నీకు నమ్మకం అనేది ఉండాలి. అలాగే ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఫేస్ చేయాలి. ఫేస్ చేసే క్రమంలో ఎవరిదైనా సహాయం కావాలంటే తీసుకోండి. నీ మిత్రులు లేదా అనుభవజ్ఞులు తీసుకోండి, సహాయం తీసుకోండి, నీ సమస్య చెప్పండి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో వాళ్ళ మార్గాలను అడగండి. కానీ అల్టిమేట్గా నువ్వేంటో నీకే తెలుసు, నీ శక్తి సామర్థ్యాలు నీకే తెలుసు. కేవలం వాళ్ళు ఒక సలహా ఇస్తారు, సూచన ఇస్తారు, కానీ దాన్ని అమలుపరచాల్సినటువంటి బాధ్యత మన దగ్గరే ఉంటుంది. ఒరే ధైర్యంగా ఉండరా అని చెప్తాం ఏదైనా సమస్య వస్తే. ధైర్యంగా ఎవరు ఉండాలి? చెప్పినోడు ఉండాలా, మనం ఉండాలా? సో మనం ధైర్యంగా ఉండాలి. సో కేవలం వాళ్ళు ఒక సూచన, ఒక సలహా, ఒక అండగా, ఒక భరోసా ఇచ్చి నిలబడతారు తప్పించి ఆ సమస్య నుంచి బయటపడటానికి ఏం చేయాలో అది మనమే చేయాలి, మనమే ప్రయత్నించాలి. ఖచ్చితంగా మనం అది కనుక చేయగలిగితే ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఏదన్నా చిన్న సమస్య వస్తే నీరు గారిపోకండి, ఆగం కాకండి, ఎలా బయటపడాలనేది ఆలోచనకు రండి, కూర్చోండి, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసేయండి. ఎందుకు వచ్చింది ఈ సమస్య మూలాలు కనుక్కోండి, ఆ మూలాలను పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఈ క్రమంలో గతంలో నీకు ఉపయోగపడినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ సలహాలు తీసుకోండి. నీకు అడ్డంకులు సృష్టిస్తున్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకు ఇలా జరిగింది అనేటువంటిది ఆలోచన చేయాలి. ఎవరి దగ్గర ఎలా ఉండాలనేటువంటి విషయం కూడా మీరు తెలుసుకోవాలి. నిన్ను విమర్శించేటటువంటి వ్యక్తులకు ఎప్పుడు కృతజ్ఞత చెప్పండి. ఎందుకంటే నీలో లోపాలు వాళ్ళ సమయం పాడు చేసుకొని నీ తప్పుల్ని ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం, నీ లోపాలని ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం ఎప్పుడైతే చేస్తున్నారో వాటిని సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి. నిజంగా ఎవడో విమర్శించకపోతే నీ లోపాలు, నువ్వు చేస్తున్నటువంటి తప్పులు నీకు కూడా తెలియకుండా ముందుకెళ్ళిపోతే సక్సెస్ ఎలా సాధించగలుగుతాం? అందుకని ఎవరైనా విమర్శిస్తే దాన్ని వ్యక్తిగతంగా తీసుకోకుండా నీ ఎదుగుదలకు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అనే ప్రయత్నం చేయండి. ఏ సమస్య అయినా సరే నువ్వు మెరుగవటానికే ఉపయోగకరంగా ఉంటుంది. నువ్వు ఒకసారి అబ్జర్వ్ చేయి, ఏదన్నా ఒక కష్టం వస్తే ఆ కష్టం వల్ల నీకు ఏదో ఉపయోగమే జరుగుద్ది, అనుమానం లేదు. దాన్ని అధిగమించేటటువంటి క్రమంలో నువ్వు ఏదో నేర్చుకుంటావు, ఏదో సరి చేసుకుంటావు, ఏ పొరపాటునో సరి చేసుకుంటావు, ఏ తప్పునో సరి చేసుకుంటావు. అందుకని ఏ సమస్య అయినా సరే నిన్ను మెరుగుపరచకుండా నీకేమీ నేర్పకుండా పోదు. అందుకని మనం ఎదగాలి అంటే ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి, ధైర్యంగా ముందడుగేయాలి, ఆత్మవిశ్వాసంతో ఉండడం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. కాబట్టి మీరు దేనికి భయపడకండి. ఏ సమస్య వచ్చినా భయపడండి. నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకండి. మనిషికి ఆశ ఉండాలి, హోప్ ఉండాలి. హోప్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాం. కోరిక ఉండాలి. ఆ కోరికను సాధించే క్రమంలో మనం మనం మార్చుకుంటాం, మనం మనం చాలా నేర్చుకుంటాం, గట్టిగా ప్రయత్నం చేస్తాం, అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నం మనం ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి సమస్యలు సర్వసాధారణం. నీ ఒక్కడికే కాదు సమస్యలు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కడికే సమస్య ఉంది. పేదోడా లేదా డబ్బున్నవాడా అని ఉండదు. ఏ వయసు వాడికన్నా ఉంటుంది, ప్రతి వయసు వాడికి సమస్య ఉంటుంది. అందుకని సమస్యలు నీ ఒక్కడికే కాదు, అందరికీ ఉన్నాయి. కానీ పోరాటం చేయాల్సిందే, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాల్సిందే. మీరు కూడా ఈ విషయాలన్నింటి తెలుసుకోండి. ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ఓపిక, సహనాన్ని ఒక ఆయుధంగా చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ జీవితంలో నువ్వు ఏమనుకున్నావో దానికి చేరుకోవడానికి ఇదే గొప్ప మంత్రం. ఆ ప్రయత్నం మీరు చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.